అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలుగు రాష్ట్రాలని వరుస బస్సు ప్రమాదాలు వెంటాడుతున్నాయి. ఈరోజు తెల్లవారుజామున నెల్లూరు జిల్లాలో మరొక ప్రైవేట్ ట్రావెల్ సంబంధించిన మార్నింగ్ స్టార్కి సంబంధించిన బస్సు బోల్తా పడింది. స్పాట్లో ఆరుగురికి తీవ్ర గాయాలయ్యాయి. వాళ్ళందరినీ వెంటనే నాయుడుపేట హాస్పిటల్కి తరలించిన పరిస్థితి. సో బస్సు మార్నింగ్ స్టార్కి సంబంధించిన ఈ ట్రావెల్స్ బస్సు విజయవాడ నుంచి బెంగళూరు వెళ్తుంది. సరిగ్గా నెల్లూరు జిల్లా నాయుడుపేట మండలం పెళ్లకూరు దగ్గరికి వచ్చేసరికి ఈ బస్సు ప్రమాదానికి గురైంది. సో కేవలం డ్రైవర్ ఓవర్ స్పీడ్ ఉండటం వల్లే ఈ బస్సు ప్రమాదానికి గురైందని కూడా అక్కడ ప్రాథమిక నిర్ధారణ చేస్తున్నారు పోలీసులు. సో ఎస్ఐ రాజు చెప్తున్న దాని ప్రకారం కేవలం డ్రైవర్ నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదం జరిగింది. సో అదుపు తప్పి బోల్తా పడింది. సో ఇంకొక పల్టీ కొట్టి ఉంటే చాలామంది ప్రయాణికులు చనిపోయేవారంటూ కూడా చాలామంది అక్కడ దాంట్లో ప్రత్యక్ష సాక్షులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా చెప్తున్న పరిస్థితి. సరిగ్గా నెల్లూరు జిల్లాలో నిన్ననే ఒక ప్రమాదం జరిగింది. ఈ మార్నింగ్ స్టార్కి సంబంధించిన బస్సు శుక్రవారం తెల్లవారుజామున పొద్దున్నే అయితే బెంగళూరు ఇంకొక 4 అవర్స్లో రీచ్ అయిపోతాం అనగా జరగ్గా నిన్న మరొక ఆర్టీసీ బస్సుకు నెల్లూరు జిల్లా నుంచి ఆత్మకూరు వెళ్తున్న మరొక బస్సు కూడా ఇదే ప్లేస్లో ఆ బస్సులో మంటలు చెలరేగడంతో అప్రమత్తమైన డ్రైవర్ వెంటనే బస్సు ఆపి ప్రయాణికులందరినీ సురక్షితంగా తీసుకెళ్లిన పరిస్థితి. సో అది మరొక ముందే నెల్లూరులో మరొక బస్సుకి ప్రమాదం జరగటం నిజంగా చాలా మందిని ఇబ్బంది పెడుతుంది, భయాందోళనకు గురి చేస్తుంది. నిజంగా వాస్తవానికి ఏదేమైనప్పటికీ కూడా ప్రైవేట్ ట్రావెల్ సంబంధించిన బస్సులకి ఇన్ని కంప్లైంట్స్ వస్తున్నా ఏదో అధికారులు నామమాత్రంగా ఏదో కొరడా జులిపించి బస్సులు సీజ్ చేస్తారు తప్ప కనీసం వాటి సేఫ్టీ కావచ్చు, వారి యొక్క డ్రైవర్ కండిషన్ కావచ్చు, ఆయన వాళ్ళ స్కిల్ కావచ్చు, వాళ్ళకి ప్రాపర్ డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా, వీళ్ళు ఏదన్నా అనుకోని ప్రమాదాన్ని హ్యాండిల్ చేయగలరా లేదా అన్న విషయంపై ఇప్పటికీ కూడా ఎలాంటి స్పష్టత కనిపించట్లేదు. కేవలం ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఒక దగ్ధమవ్వడమో లేకపోతే అదుపు తప్పి ఇదవ్వడమో, అక్కడ డ్రైవర్ చాకచక్యంగా పనిచేశాడా లేదా, లేకపోతే కనీసం అంటే ఒక ప్యాసింజర్ల సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ కాబట్టి వాళ్ళ ఆ ట్రావెల్స్ పర్టికులర్ ట్రావెల్స్ ఏదైతే ఉందో దాన్ని నమ్మి ఆ బస్సును ఎక్కుతున్నారు కాబట్టి ఇంకొకసారి మన ట్రావెల్స్ని వీళ్ళు నమ్మాలి అంటే కనీసం మనం స్పాట్లో ఎలాంటి చర్యలు తీసుకోవాలి, డ్రైవర్ని ఏ విధంగా మౌల్డ్ చేసుకోవాలి, సో డ్రైవర్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఎంత స్పీడ్ వరకు వెళ్ళాలి. సో అది నేషనల్ హైవే అయినప్పటికీ కాస్త ఇరుకుగా ఉండే రోడ్డు నెల్లూరు తడ నుంచి నాయుడుపేట వరకు సో కొంచెం ఇబ్బందిగా ఉండే రూట్. అలాంటి పరిస్థితుల్లో ఒక పక్క వర్షం పడుతుంది, ఇంకా అంత ఓవర్ స్పీడ్ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఏంటంటూ కూడా బస్సులో ఉన్న ప్రయాణికులు మాట్లాడుతున్నారు. సో ఎవరైతే నిద్రపోకుండా ఉన్నవాళ్ళు తెల్లవారుజామున టైం కాబట్టి ఆల్మోస్ట్ అందరూ నిద్రపోతూ ఉంటారు. నెక్స్ట్ స్టాప్ నాయుడుపేట, ఇంకా తర్వాత నెల్లూరు, గూడూరు ఇలాంటివి స్టాప్లు వస్తూ ఉంటాయి. సో అల్టిమేట్గా చిత్తూరు వరకు, శ్రీకాళహస్తి వరకు చాలా మంది ఎక్కుతూ దిగుతూ ఉంటారు. సో కొంతమంది ప్రైవేట్ ట్రావెల్స్ కూడా ఆశ్రయిస్తూ ఉంటారు. తెల్లవారుజామున ఎవరైతే బెంగళూరు వెళ్ళాల్సిన వాళ్ళు కావచ్చు, చిత్తూరు వెళ్ళాల్సిన వాళ్ళు కావచ్చు, వాళ్ళ వాళ్ళ పనుల నిమిత్తం వెళ్ళవలసిన వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళు అంటే ఇకపై ప్రైవేట్ ట్రావెల్స్ ఎక్కాలంటే భయపడే సిచ్యువేషన్ ఏర్పడింది. అలాగని ఆర్టీసీ బస్సుల్లో కూడా ప్రయాణించలేని పరిస్థితి. సేమ్ ఇవాళ ఏదైతే మార్నింగ్ స్టార్ బస్సు పల్టీ కొట్టిందో సేమ్ అదే ప్లేస్లో నిన్న సరిగ్గా గురువారం సాయంత్రం 7:50 నెల్లూరు నుంచి ఆత్మకూరు వెళ్తున్న బస్సు కూడా అక్కడే మంటలు రావడంతో సో వెంటనే డ్రైవర్ అప్రమత్తమయ్యాడు. అప్రమత్తమయ్యి దాదాపుగా 40 మంది ప్రయాణికుల్ని సురక్షితంగా బయటికి తీసుకురాగలిగాడు. ఏదేమైనప్పటికీ వరుస ప్రమాదాలు నిజంగా ప్రయాణికుల్ని ఆందోళనకు గురి చేస్తున్నాయి. సో ఇక్కడ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది బస్సు యొక్క విజువల్ మనం చూసుకోవచ్చు ఎంత దారుణంగా పడిందో. ఒకవేళ ఇంకొంచెం అంటే ఆల్మోస్ట్ అక్కడ స్పాట్లో ఏదైతే 26 మంది ప్రయాణికులు ఉన్నారో దాంట్లో ఆరుగురికి వీళ్ళంతా కూడా ఇటు అంబేద్కర్ జిల్లా కావచ్చు, మల్కీపురం కావచ్చు, ఇటు గుంటూరు జిల్లాకి సంబంధించిన వాళ్ళంట. సో ఆ ఆరుగురిని వెంటనే నాయుడుపేట హాస్పిటల్కి తరలించారు. వాళ్ళకి ప్రథమ చికిత్స కూడా అందిస్తున్నారు. సో వీళ్ళని పక్కన పెడితే ఏదైతే బస్సులో 20 మంది ఎవరైతే ఉన్నారో పడుకున్న వాళ్ళు ఆల్రెడీ ఇప్పటికే బస్సు 2-3 సార్లు కుదుపులకు గురైంది. మాకు భయం వేసింది. అప్పటికే వెళ్ళి డ్రైవర్ని అడిగే ప్రయత్నం చేశాం, ఏం లేదు పడుకోండి, ఇబ్బంది ఏం లేదు, ఇంకొక 2-3 గంటల్లో బెంగళూరు వెళ్తామని చెప్పినటువంటి పరిస్థితి డ్రైవర్. అంటే కేవలం ఒక 1 అవర్ లేట్ అవ్వద్దు, హాఫ్ అన్ అవర్ లేట్ అవ్వద్దు, అట్లీస్ట్ మనం చెప్పిన టైంకి డెస్టినేషన్కి వెళ్ళిపోవాలి, బెంగళూరుకి వెళ్ళిపోవాలి అని ఒకే ఒక్క రీజన్తో నిజంగా డ్రైవర్ చాలా ఫాస్ట్గా వెళ్ళినట్టు ఇక్కడ చాలా క్రిస్టల్ క్లియర్ కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు కావచ్చు, డ్రైవర్లు కావచ్చు, వీళ్ళు మారటానికి లేకపోతే వీళ్ళు తీసుకునే డెసిషన్స్ లైక్ ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్లైట్ ఉంది, ఒక ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతుందంటే దానికి సంబంధించిన అంటే విమానాల్లో ప్రమాదాలు అవ్వట్లేదని కాదు, బట్ ఆ యొక్క ఫ్లైట్ బయలుదేరాలి అంటే టెక్నికల్గా మొత్తం అంతా సేఫ్టీ ఉంది అని చెప్పి ఒక సర్టిఫికేట్ ఇవ్వాల్సిన పరిస్థితి. అలాగే ఇప్పుడు ఒక బస్సు విజయవాడ నుంచి బెంగళూరు బయలుదేరిందంటే బెంగళూరు వెళ్ళిన తర్వాత ఆ బస్సు మళ్ళీ ఈవినింగ్ 6-7 వరకు ఆ మళ్ళీ బస్సు విజయవాడ స్టార్ట్ అయ్యేంత వరకు అక్కడే కూర్చోబెట్టుకొని ఉంటారు. సో వీళ్ళు కాసేపు పడుకున్నా, డ్రైవర్ కావచ్చు, క్లీనర్ కావచ్చు, కాసేపు పడుకున్నా సరే వాళ్ళకి ఎంతో కొంత ఒక 2 గంటల టైం అయితే ఉంటుంది. సో ఆ టైంలో కనీసం ఆ క్లీనర్ బదులు ఒక టెక్నీషియన్ పెట్టుకుంటే అట్లీస్ట్ బస్సు కండిషన్లో ఉందా లేదా చెక్ చేసుకోవడానికి కాస్త కూస్తో పాసిబిలిటీ ఉంటుంది. ప్రతిరోజు ఆ యొక్క ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల్ని ప్రతి షెడ్యూల్కి ఏదైతే హైవేలో ఉంటాయో ఆ షెడ్యూల్ దగ్గర తీసుకెళ్ళి వీళ్ళు పడుకోకుండా మళ్ళీ నైట్ ట్రావెల్ చేయాలి కాబట్టి సో ఇలాంటి కాన్సిక్వెన్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అట్లీస్ట్ బస్సులో ఒక టెక్నీషియన్ ఉంటే చాలా బాగుంటుంది అని చెప్పేది చాలామంది ప్రయాణికులు చెప్తున్నమాట. సో ఏది ఏమైనప్పటికీ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు డ్రైవర్లు కావచ్చు, వాళ్ళు చాకచక్యంగా వాళ్ళతో పాటు ఒక 40 మంది ఉన్నారు, ఒక 40 కుటుంబాలు ప్రయాణం చేస్తున్నాయి అన్న భావన మాత్రం ఆ బస్సు డ్రైవర్లు వస్తే సో నిజంగా ఎలాంటి ప్రమాదాలకి బ్రేక్ పడొచ్చని నా అంచనా పర్టికులర్గా. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ విజయవాడ దాటిన తర్వాత గుంటూరు నుంచే ఆల్మోస్ట్ వర్షం స్టార్ట్ అయిపోయింది. సో అలాంటి టైంలో ఆ బస్సు డ్రైవర్ 120 స్పీడ్లో ఎలా వెళ్తాడు నిజంగా? ఆల్రెడీ ఆ రోడ్డు ఏమో కొంచెం ఇరుగ్గా ఉండే రోడ్డు, అక్కడ వర్షం పడుతుంది. సో అంత స్పీడ్ ఎందుకు మెయింటైన్ చేయాల్సిన అవసరం వచ్చింది? కేవలం విజయవాడలో బస్సు లేట్ అయింది సిటీ నుంచి బయటికి రావడానికి, ప్రయాణికులు రావడానికి. సో మళ్ళీ వాళ్ళని ఒక గంట 2 గంటలు లేట్ తీసుకెళ్తే వాళ్ళు రివ్యూ ఇచ్చేటప్పుడు, రేటింగ్ ఇచ్చేటప్పుడు తక్కువగా ఇస్తారు. సో బస్సు సరిగా నడపలేదనో, లేకపోతే క్లీన్గా లేదనో, హైజీన్గా లేదనో, ఇటు ట్రావెల్స్ వాళ్ళు ఆ బస్ డ్రైవర్ల మీద పెట్టే ఇబ్బంది అయితే ఉంటుందో ఇది కూడా నిజంగా బస్సు డ్రైవర్లలో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. సో ఏదేమైనప్పటికీ తెలుగు రాష్ట్రాల్ని బస్సు ప్రమాదాలు వెంటాడుతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా ఈ ఒక్క నెలలోనే 15 సంఘటనలు జరిగాయి. దాదాపు లాస్ట్ మంత్ ఎంతమంది చనిపోయారో మీకు తెలుసు. ఈ మంత్లో ఎంతమంది గాయపడ్డారో దాదాపుగా చాలా మంది అంటే చాలా మంది. నిజంగా అంటే వాళ్ళు అనుక్షణం భయం భయంతోనే గడుపుతున్న సిచ్యువేషన్. పొరపాటున గాయాలతో బయటపడితే ఓకే, చనిపోతే పరిస్థితి ఏంటని వాళ్ళు ఆ హాస్పిటల్ బెడ్ల మీద ఉండి కూడా ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. ఏదైనప్పటికీ ఒక రకంగా ప్రైవేట్ ట్రావెల్స్ దందా ఆపాలి అంటే, లేదు వాళ్ళకి కేవలం డబ్బులే ముఖ్యమా, లేకపోతే ప్రజల గురించి, ప్యాసింజర్ల గురించి, వాళ్ళ బ్రాండ్ని కాపాడుకోవడానికి ఆ తాపత్రయమా, లేకపోతే ఓన్లీ డబ్బులేనా? నిజంగా మీరేమనుకుంటున్నారో ఈ ప్రైవేట్ ట్రావెల్స్ దందాని కావచ్చు, ఈ వరుస ప్రమాదాలని కావచ్చు ఆపాలంటే ట్రావెల్స్ వాళ్ళని కట్టడి చేయాలా, లేకపోతే డ్రైవర్లకి ఇంకాస్త బెటర్గా వాళ్ళకి ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఉండేలాగా, సో అంటే లైఫ్ మీద ఇది బతుకులంటే ఇలా ఉంటాయి, కుటుంబాలంటే ఇలా ఉంటాయి, సో మీరు జాగ్రత్తగా తీసుకెళ్లాలని చెప్పి ఒక సందేశం ఇచ్చే ప్రయత్నం చేయాలా, లేదంటే ఏం చేయాలి అసలు మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి.